Friends, welcome to Anu is my world. ఈరోజు మనం చూడండి మా చెట్లు అవి చూపిస్తున్నాను మీకు. ఇదిగోండి మల్లెపువ్వు చెట్టు. ఇది ఆల్రెడీ ఒక వీడియో చేశాను నేను మీకు. కానీ అప్పుడు చేసేటప్పుడు ఇవి కొంచెం చిన్న మొగ్గలు అనమాట, అంటే ఒకటి రెండే వచ్చాయి. ఇప్పుడు కొంచెం ఎక్కువగా పూసాయి, చూస్తున్నారు కదా. దీని బ్యాక్గ్రౌండ్ వంకాయ మొక్కలు ఉంటాయని చెప్పాను కదా. ఇదిగోండి వంకాయ మొక్కలు అవన్నీని. కొంచెం ఎండ అది పడుతుంది కదా, కొంచెం మరి ఈవినింగ్ అవుతుంది, సో దానివల్ల మీకు సరిగ్గా కనిపించట్లేదేమో. ఇదిగోండి నేను వంకాయలు అవి తెంపేటప్పుడు చూపిస్తాను. ఈ కిందనేమో టమాటా చెట్లు అండి. చూడండి టమాటాలు అవి మీకు అక్కడక్కడ కనిపిస్తున్నాయి కదా. ఆ పైన ఉండేది ఆనపాదండి. అది అంటే మేమే అంతా కోసేసామన్నమాట, ఎందుకు అనేసి. దానికి విత్తనంకాయ అని చెప్పాను, విత్తనంకాయ చూపిస్తాను మీకు. ఇదిగోండి విత్తనంకాయ. ఇది వచ్చేసి మా సీతాఫల చెట్టు అండి, మీకు కనిపిస్తుంది కదా. దీనికి అప్పుడే సీతాఫలం పువ్వులు అంటారు కదా, అవి చూపిస్తాను మీకు. ఇదిగోండి ఇక్కడ చూసారు కదా, సేమ్ చెట్టు మొత్తం అలానే వచ్చాయి. ఇవి బొప్పాయి చెట్లు అండి. ఇదిగోండి మొత్తం అన్నిటికీ ఇప్పుడు కాయలు అవి దిగుతున్నాయి అన్నమాట. ఇది వచ్చేటప్పటికి ఇదిగోండి కాయలు దిగుంది, చిన్నవి చెట్లు, అంటే చాలా స్వీట్గా ఉంటాయి. ఇది వచ్చేటప్పటికి అరటి చెట్లు అండి, రెడ్ కలర్లో ఉంటాయి కదండి అవి అరటి చెట్లు, ఆ అరటి చెట్లు అనమాట. ఇదిగోండి ఇది ఇంకో వంకాయ చెట్టు. ఇది వచ్చేటప్పటికి చామంతి పూలు వైట్ కలర్ అనమాట. ఇదిగోండి కనకాంబరాల చెట్లు కొన్నే ఉంటాయి ఇక్కడ. వేరే దగ్గరది ఒక వీడియో చేసి పెడతాను నేను. ఇప్పుడు మనం టమాటాలన్నీ కోద్దామండి. ఇదిగోండి చూపిస్తాను చూడండి. ఇదిగోండి ఇదిగోండి అన్ని వంకాయ చెట్లు. ఇవి కూడా నేను వంకాయలు తెంపి చూపిస్తాను. ఒక చిన్ని కాయలు ఉన్నాయి ఇక్కడ.
ఇదిగోండి ఇక్కడ ఒకటి ఉంది, ముదిరిపోయిందండి. ఇదిగోండి ఇది కొంచెం బాగుంది. ఇదిగోండి ఏవైతే ముగ్గిపోయినాయో కొంచెం ఎల్లో షేడ్లో వచ్చాయి కదండి, అవి కొంచెం చెట్టుకి అలా వదిలేస్తే విత్తనాల కింద తయారవుతాయి అన్నమాట. ఇవైతే మేము నారు తీసుకొచ్చాము, నారు తీసుకొచ్చి వేసాను ఈ చెట్లన్నీ. ఫస్ట్ టైం అండి నేను చెట్లు వేయడం. బాగానే వచ్చాయి కొంచెం, అంటే ఇలా వస్తాయి అని ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇదిగోండి ఇప్పుడు వరకు వేరే చూసారు కదా, ఇది వేరే వంకాయ. ఇప్పుడు ఇంకో వంకాయ చెట్టు దగ్గరికి వెళ్దామండి. పొడి వంకాయలు అంటారు కదా, ఆ వంకాయ చెట్టు దగ్గరికి వెళ్దాం. ఇదిగోండి మేము ఎప్పుడు ఇక్కడ కూరగాయలు అవి పెడతామండి. అంటే వంకాయలు కానీ, లేకపోతే ఆనపకాయలు, బీరకాయలు, బెండకాయలు, టమాటాలు ఇవన్నీ పెడతామండి ఎప్పుడూను. ఎప్పుడు బెండకాయ మొక్కలు ఉంటాయి, వంకాయ మొక్కలును. కాకపోతే ఈసారి కొంచెం వంకాయ మొక్కలు అవి అయిపోయాయండి. సో మేము ఇప్పుడు ఫుల్ వంకాయలు అన్నీ ఉన్నాయన్నమాట. వంకాయలు కూడా అయిపోయాయండి. ఇదిగోండి, ఇప్పుడు ఎన్ని వచ్చావి అన్నీ చూపిస్తాను మీకు. అండ్ నెక్స్ట్ మనం ఇప్పుడు పచ్చిమిరపకాయల చెట్టుకి వెళ్దామండి. అంటే అవి రెండే ఉంటాయి కానీ కొంచెం బాగా కనిపిస్తాయి. ఇదిగోండి పచ్చిమిర్చి చెట్లు. ఇదిగోండి మీకు పచ్చిమిర్చి కనిపిస్తున్నాయి కదా, కనిపిస్తుంది అనుకుంటున్నాను నేను. అయితే తెంపుదామండి ఇప్పుడు. ఇదిగోండి కొంచెం ఇలా పెద్దగా ఉన్నాయి, తెంపుకుందాం. ఇదిగోండి పచ్చిమిర్చి. అంటే ఉన్నవి రెండే చెట్లు, కానీ ఇన్ని ఎక్కువ వస్తాయని ఎక్స్పెక్ట్ చేయలేదు. చూస్తున్నారు కదా మిరపకాయలు ఒకటి తెంపుతుంటే మిగతావన్నీ ఎలా షేక్ అవుతున్నాయో. ఇదిగోండి పండు మిర్చి బాగా ముగ్గిపోయింది పచ్చిమిర్చిది. ఇలాంటివి కొంచెం విత్తనాలకి వాడుకుంటారు.
ఇదిగోండి చూడండి, ఇంకా చాలా ఉన్నాయి చెట్టు మిరపకాయలు. మీకు కనిపిస్తున్నాయో లేదో, అంటే ఇంకా అవి కొంచెం బాగా రావాలన్నమాట. సో అందుకనేసి నేను వదిలేశాను. ఇదిగోండి ఈ చెట్టు కూడా వదిలేశాను నేను. అంతేనండి, ఇవి మా ఈరోజు వ్లాగ్ అండి. సో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్, కామెంట్ చేయండి. ఇదిగోండి మా ములం చెట్టు ఆల్రెడీ ఒకసారి వచ్చింది. వచ్చిన తర్వాత కొంచెం ఒకసారి ములంకాయలు అన్నీ తెంపుకున్నాము. రెండోసారికి ఇంకెందుకు అనేసి కట్ చేస్తామన్నమాట. మళ్ళీ వచ్చింది. ఇదిగోండి ఇదిగోండి చూస్తున్నారు కదా. బాయ్.